జాతీయ స్థాయిలో విలక్షణ నటుడు కమల్ హాసన్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. సుమారు నలభై ఐదు వసంతాల పైన చిత్ర పరిశ్రమలో తనదైన ప్రత్యేక బంధాన్ని ముడివేసుకున్న కమల్ హాసన్ మరో చక్కటి గుర్తింపును సాధించారు. కోలీవుడ్ హీరో కమల్ హాసన్కు మరో అరుదైన గౌరవం దక్కింది. భారతదేశం నుండి ఆస్కార్ అకాడమీలోకి ఆయనను ఆహ్వానిస్తున్నట్లు the Academy of Motion Pictures and Arts వెల్లడించింది. కమల్ హాసన్తో పాటుగా బాలీవుడ్ నటుడు ఆయుష్మాన్ ఖురానా, పాయల్ కపాడియా, మెగ్జమా బసు కూడా ఈ ఆహ్వానితుల జాబితాలో ఉండడం విశేషం. మొత్తం ఐదు వందల ముప్పై నాలుగు మంది సభ్యులతో ఆస్కార్ కమిటీ ఈ జాబితాను విడుదల చేసింది. ఆస్కార్ పురస్కారానికి నామినేట్ అయ్యే చిత్రాలకు ఈ సభ్యులు ఓటు వేయాల్సి ఉంటుంది. సో కమల్ హాసన్ ఇతర భాషా చిత్రాలతో పాటుగా తెలుగులో కూడా సాగర సంగమం వంటి అత్యద్భుతమైన సినిమాను మనకి ప్రశంసనీయమైన పాత్రను పోషించి అందరి ప్రశంసలు అందుకున్నారు. అందరి హృదయాలకు కమల్ చేరువయ్యారు. కాబట్టి కమల్కి మరి మనం ఇప్పుడు విలక్షణమైనటువంటి తన నటనతో అందరినీ ఆకట్టుకుంటున్నారు. కాబట్టి ఆయనకు ఈ ఆస్కార్ అవార్డు కమిటీలో చోటు దక్కినందుకు ఆల్ the best చెప్పేద్దామా?